హలో వండర్ఫుల్ లేడీస్, మీ బ్యూటీని మరింత పెంచే పట్టు శారీస్ కలెక్షన్ అండి. ఎంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయంటే వీడియో అయితే ప్రతి అంటే చూస్తుంటేనే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితేనేమి, ఆ డిజైన్ అయితేనేమి, శారీ అంతా లెహరియా థీమ్తో పికాక్ మోటివ్స్తో గ్రాండ్ కంచి బార్డర్తో లుక్ మాత్రం చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి మంచి మంచి శారీస్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి ముందుగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ సారీ కలెక్షన్ కోసం. లావెండర్ ఉంది, ఇందులో గ్రీన్ ఉంది, క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్, ఇలా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి.
Let's have a glance on this beautiful Banarasi Paithani pattu saree అండి with nice mirror works all over the saree. Beautiful pallu, Paithani pallu వచ్చింది అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మిర్రర్ వర్క్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి బ్యూటిఫుల్ బెనారసీ బ్లౌజ్తో పేర్ చేశారు. వీవింగ్ బ్లౌజ్ అండి. సూపర్గా ఉంది. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. చాలా ఎలిగెంట్గా ఉంది. Don't miss this beautiful collection. Let's have a glance on this beautiful Banarasi Paithani pattu saree అండి with nice colour combination red and navy బ్లూతో వచ్చేసింది. బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకి వీవింగ్ బ్లౌజ్ వచ్చిందండి. Banarasi weaving blouse. Saree cloth అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంది. Very nice fabric, lovely fabric అండి. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్స్ వచ్చాయి. బ్లౌజ్ అయితే శారీకి హైలైట్ అని చెప్పుకోవాలి. అండ్ పళ్ళు కూడా చాలా చాలా బాగుంది. మ్యాచింగ్ టజల్స్ ఇచ్చారు. మీనా వీవింగ్ బోర్డర్స్తో పేర్ అయింది. చాలా చాలా ఎలిగెంట్గా ఉందండి. Don't miss this beautiful collection. Let's check out this beautiful colour combination. Bottle గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది బెనారసీ పైతానీ పట్టు శారీ అండి. చాలా చాలా ఎలిగెంట్గా ఉంది. బ్యూటిఫుల్ పళ్ళు, మ్యాచింగ్ టజల్స్తో పేర్ చేశారు. All over the saree mirror works వచ్చాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేర్ చేశారండి. చాలా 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 ఎలిగెంట్గా ఉంది శారీ అయితే. మంచి ట్రెడిషనల్ లుక్ అండి. ఈ శారీస్ అయితే చాలా ఎలిగెంట్గా ఉన్నాయి, కంఫర్ట్ని ఇస్తాయి, రిచ్ లుక్ ఉన్నాయి. ఈ ఫెస్టివ్ సీజన్కి అయితే బెస్ట్ చాయిస్ అండి. Don't miss this beautiful collection from the house of Murari. Let's check out this beautiful Banarasi Paithani pattu saree అండి with beautiful colour combination. Saree వచ్చేసి మనకి బ్యూటిఫుల్ నావీ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఆల్ ఓవర్ వచ్చేసి బ్యూటిఫుల్ మిర్రర్ వర్క్స్ వచ్చేసాయి. రిచ్ పళ్ళు అండి, పైతానీ పళ్ళు. బ్యూటిఫుల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి నైస్ మిర్రర్ వర్క్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకి బెనారసీ బ్లౌజ్ అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో బ్లౌజ్ అయితే, చాలా చాలా బాగుంది. చాలా ఎలిగెంట్గా ఉందండి. ఈ శారీస్ ఈ ఫెస్టివ్ సీజన్కి అయితే బెస్ట్ చాయిస్ అండి. ఇట్లాంటి శారీస్ మనకి చాలా గ్రాండియర్ లుక్ని ఇస్తాయి. ఈ శారీ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది. Don't miss this beautiful collection from the house of Murari.
హాయ్ అండి, welcome back to Mukunda. ముకుందాలో చూద్దామండి one more beautiful budget range Venkatagiri silk sarees అండి with beautiful Kalamkari design. Saree all over zari checks తోటి రన్ అవుతుందండి. And highlight of the saree beautiful Kalamkari border along with floral zari weaving borders. చాలా గ్రాండ్గా ఉంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే too soft and light weight గా ఉంటుందండి. ఆల్ ఓవర్ జరీ చెక్స్ తోటి రన్ అవుతుంది. This is the pallu part. Wow, Kalamkari pallu ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే. Don't miss the collection, grab it soon.
Beautiful royal blue colour combination లో అయితే వచ్చేసిందండి. కంప్లీట్ గా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వచ్చేసాయి గోల్డ్ బుటీస్ తో అండ్ నైస్ పర్పుల్ బార్డర్. పైన వచ్చేసరికి స్మాల్ సైజ్ బార్డర్ తో అయితే హైలైట్ అయిపోయింది ఇలా. This is a contrast pallu. చాలా క్లాసిక్ గా గ్రాండ్ గా ఉంటాయండి అన్నిటికీ కూడా పల్లూస్. పళ్ళు కలర్ లోనే ప్రతి సారీకి మనకి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది with border. This is the complete look of the saree. మన next design beautiful pink colour shade లో అయితే వచ్చింది with coffee colour border. Saree అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ లైన్స్ తో అయితే హైలైట్ అయిపోతుంది. అంతా కూడా మంచి జరీ లైన్స్ తో అయితే హైలైట్ అయిపోతుంది with gold and silver. Complete గా దగ్గర దగ్గరగా ప్రిటీగా అయితే జరీ లైన్స్ వచ్చేస్తాయండి. This is the pallu part. Blouse వచ్చేసరికి సేమ్ కలర్ లో బ్యూటిఫుల్ గా contrast blouse with two side border. అది కూడా ఇంటర్ వీవింగ్ అయితే వచ్చేసింది కంప్లీట్ గా థ్రెడ్ వీవింగ్ స్టైల్లో. This is the complete look of the saree. మన నెక్స్ట్ కలర్ చూసేద్దాం. బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేసింది, బ్లూ విత్ పర్పుల్. చాలా రేర్ కలర్ కాంబినేషన్. సారీ అంతా చూసారా, ప్రిట్టీగా gold and silver zari lines తో హైలైట్ అయిపోతుంది సారీ అంతా కూడా. అది కూడా దగ్గర దగ్గరగా వచ్చిందండి జరీ లైన్స్ కూడా. సో చాలా ప్రిటీగా అయితే ఉంటాయి విత్ స్మాల్ సైజ్ బార్డర్. అది కూడా పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ తో అయితే వచ్చేసింది. This is the pallu part. చాలా pretty colour combination, classic look అయితే ఉంటుంది. బ్లౌజ్ చూసేద్దాం. సేమ్ పళ్ళు కలర్ లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ అయితే వస్తుంది. ఇలా టూ సైడ్ బార్డర్ వస్తుంది. మీరు చూస్తే లోపల కూడా మనకి వీవింగ్ స్టైల్లోనే జరీ లైన్స్ ఇచ్చేసారు, థ్రెడ్ వీవింగ్ ఉంది బ్లౌజ్ అంతా కూడా. So this is the complete look of the saree. మన నెక్స్ట్ కలర్ చూసేద్దాం. మన నెక్స్ట్ కలర్ చూసేద్దాం.
Pallu. This is the blouse.
Festival collection and fabric వచ్చేసరికి మనకి బెనారసి ప కంచిపట్టు శారీస్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా పీకాక్ మీనా వేవింగ్ బుటీస్ వస్తాయండి. అండ్ పీకాక్లో కూడా మనకి అబ్జర్వ్ చేస్తే we have beautiful meena weaving. And colour వచ్చేసరికి మనకి లెలాక్ పింక్కి బ్లూ షేడ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఈ శారీకి వన్ మోర్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ అయితే మనకి చాలా స్పెషల్గా డిజైన్ చేశారు. And it's a triple Kanchi border. Bottom వచ్చేసరికి మనకి mango in between zari border and in between మనకి పీకాక్తో హైలైట్ చేయడం జరిగింది. శారీ వచ్చేసరికి మనకి చాలా క్లాసిక్ కాంబినేషన్ అండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా peacock gap Kanchi border in between పీకాక్తో highlight చేయడం జరిగింది. And let me open this saree. పళ్ళు కూడా మనకి అంతే క్లాసీగా ఇచ్చారండి. చూడండి ఎంత క్లాసీ మీనా వేవింగ్ పళ్ళు వచ్చిందో, కంచి పళ్ళు. సేమ్ అదే మనకి బ్లౌజ్లో కూడా వస్తుందండి.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మంచి ట్రెడిషనల్లో సెమీ గద్వాల్ సిల్క్ శారీ అనమాట. చెక్స్ ప్యాటర్న్తో ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్తో, yellow and pink colour combination. ఓవరాల్గా శారీ లుక్ అయితే మనకి ఈ మాదిరి ఉంటుంది, చాలా బాగుంటుంది. టెంపుల్స్కైనా పూజలకైనా చాలామంది ఎల్లో అడుగుతున్నారు, ఒక్కసారి అయితే లుక్ వేసేయండి. అండ్ ఇంకొకటి గ్రూప్ శారీస్ కూడా చాలా బాగుంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్లో తీసుకుంటారు. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. ఇది అండి ఈ శారీ మీద వీడియో నచ్చితే లైక్ చేయండి.
సూపర్ లైట్ వెయిట్, సూపర్ సాఫ్ట్నెస్తో ఉన్న creamish colour with lovely embroidery part, very highlight. ఎంత క్యూట్గా ఉందో with crochet lace. And sari మొత్తం కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది, embroidery work. And all over open చూద్దామండి. ఎంత క్లాసీ ఉందండి శారీ అయితే, చాలా బాగుందన్నమాట. అండ్ ఓపెన్ చూద్దాం శారీ ఆల్ ఓవర్ కూడా. ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్. అండ్ మొత్తం చిన్న చిన్న క్యూట్గా ఫ్లోరల్ బంచెస్ కానీ ఈ క్రుషేట్ లేస్ కానీ శారీ అయితే చాలా ప్రెటీ ఉంది. శారీ all over.
అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూస్తే సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. సెమీ టసర్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దామండి. ఇలాంటి classy beauties are very rare. Have a look. ఎవరు ఇష్టపడరు ఇలాంటివి. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఎంబ్రాయిడరీ అయితే చాలా ప్రెటీ ఉంది. సీరియస్లీ I just నాకు ఇలాంటి కలెక్షన్స్ అంటే చాలా నచ్చుతాయి. ఇలాంటి క్యూట్గా ఉన్న ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ ఒకసారి చూడండి.